శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. దేవీ నవరాత్రుల సందర్భంగా పార్వతీ స్తుతులు వివిధ కావ్యాంతర్గతమైనవి. ముందుగా గోపీనాథ రామాయణం నుండి గోపీనాథం వెంకటకవి. పతి సామేణ వసించి భారతీయులోపాముద్రయున్ లక్ష్మియున్ సతతమ్మున్ భజింప భూరి కరుణా చెంచత్కటాక్షంబులన్ పతికన్నన్నతకోటికెక్కుడుగా సంపద్భోగ సౌభాగ్యముల్ చతురత్వంబున నిచ్చు గౌరి నను వాత్సల్యంబునన్ బ్రోవుతన్. దశావతార చరిత్రము. ధరణీదేవుల రామయ్య మంత్రి. తన గంభీరత చేత నిర్జలత చందంజేసి వారాసిడాగిన మైనాకుని బయట వైవక జగద్గేయ ప్రదానంబు వాహినులన్నించనటంచు సమ్ముదముతో నింపొందు శైలేంద్రనందన ఇచ్చుందయ పద్మనాభగను కృష్ణస్వామి కైశ్వర్యముల్. తెలుగు బ్రహ్మపురాణము జనమంచి శేషాద్రి శర్మ. మనసున సాధుకామమయ మంజుల రూపము దాల్చి వాక్కునన్ వినుత తమైక సత్యమయ విగ్రహముంది చరించుచున్ సనాతన పదమీయజాలి సురతల్లజవందిత పాదపద్మయై అనుపమ దివ్యతేజమునంతట కన్బడు నంబగొల్చదన్. తెలుగు బ్రహ్మపురాణము జనమంచి శేషాద్రి శర్మ. కరపద్మంబున దివ్యనాదమయమై కన్పట్టు మాణిక్య వీణ రమాధీశ ముఖామర ప్రతతి నానందాంబుధిన్ముంప శ్రీపురణీ పక్షి తిరుత్సమావృత మహామోద ప్రదాస్థాన సుస్థిర సింహాసన సంస్థితిన్ వెలయు మంత్రిణ్యంబ ధ్యానించదన్. దాశరథి విలాసము కొత్తపల్లి లచ్చయ్య. అనుపమ బాహుశాఖల శిఖాభ్రభవారి సుమంబులం కనత్ వనజ విరోధి నిర్గత సుధారస పుష్పరసాక్షమాలిక ఘనఫల పంక్తులన్ బొలుచు కామ విరోధి శరీర కల్పకంబున నళి సంగతే ధలతవోలే పెనంగొను గౌరి గొల్చదన్. నిర్వచన భగీరథోపాఖ్యానము తురగ వెంకటకవి. కమలోజ్వలంబైన కరతల స్థితిగాంచి ఘనసుషమా విభూతిని వహించి చిత్రకాగ్నిశిఖోల్లసిత ఫాలమున మించి కలనిసాచరపురంబుల గలంచి సరసగుణ కదంబ సంగతి వర్తించి హలికండ వైభవం భవధరించి రత్నాకర కలాప రమ్యంబునసగించి అచల శృంగారాలయత వసించి సంతతంబు శివాభిక్య సంగ్రహించి నిరుపమంబైన అభ్రవేణిని భరించి మగని పడుపున నెగడెడి నగతనూజ మగని పడువున నెగడని నగతనూజ భూరి సంపదలిడి మమ్ము బ్రోచుగాత. ప్రద్యుమ్న చరిత్రము ముప్పిరాల సుబ్బరాయ కవి. ఏ సుందరీ రత్నమిందిరారమును సోదరియౌట ప్రకటించు తను విలాసము ఏ భామ భూభృత్తనూభవయౌట వక్కాణించు వక్షోజ కఠిన భావము ఏ రాజవదన కంఠీరవారోహిణి ఔట సూచించు మధ్యంబు చందము ఏ మత్తకాసిని సమజానను తల్లియౌట నిరింగించు ఆనభూతి అట్టి అంబ సమస్తాగమావలంబ సైకత నితంబ ముఖజిత చంద్రబింబ దివ్య సద్గుణ నికురుంబ త్రిజగదంబ చలగి మదభీష్ట సంసిద్ధి చేయుగాత. ఆంధ్ర కాదంబరి పల్లె పూర్ణ ప్రజ్ఞాచార్యులు. కలికి నీమయి స్వేదకణములేమిటి లేమిటి కన్న నీ కంటి సెగచేపినాకపాణి చెంపకబందీ కంపమేమిటి అన్న నీ పాప పేరు చే నీలకంఠ అలివేణి రోమాంచమయ్యనేమిటి కన్న నీ గంగలహరిచే నాగభూష వనజాయతాక్షి వైవన్యమేమిటి కన్న నీ విభూతి స్ఫూర్తి నిర్మలంగా అనుచు ప్రియ సన్నిధాన సంజనిత సాత్వికోదయము తెలియంగ రాకుండునట్లు పర్వతకుమారి పన్ను నపహ్నవంబు శుభమునగూర్చి మము కృపజూచుగాత. తర్వాత శృంగార మల్హణ చరిత్ర ఎడపాటి ఎర్రయ్య. తెలియంగానట నీదు మస్తకమునందే కాదు భావింప నీ నిలువెల్లన్ సటలంచునాత్మ విభునెంతే నేర్పుతో నవ్వు నెచ్చెలికంతంతకు కన్ను సన్న ప్రమద శ్రీనించు గౌరీవధూతిలకం బీవుత చుండికాళునకు ప్రీతిన్ భాగ్య సౌభాగ్యముల్. బహుళాశ్వ చరిత్రం దామరల వెంకట భూపాలుడు. అమరనదీ సమేత కమలాప్త భవారుచి సీతభూధరోత్తమ రమణీయ నీల జలదజ్జుతి వైఖరి వెల్ల దీవిపైన మరిన సింధురాజతనయాధిప దీపిత దీప్తి మీరుచున్ రమణుని అర్ధదేహమున రంజిలు గౌరి శుభంబులీవుతన్. భానుమద్విజయము వెలగపూడి కృష్ణయామాత్యుడు. తనుకాంతుల్ జలరేఖలై వెలయ నూత్నాశేషభూషావళుల్ ఘన శంపాలతలై తగన్ వచనముల్ గజ్జా విశేషంబులై తనరన్ కాళికయున్ సమాఖ్య పొలుపొందన్ గాంచు శర్వాణి శంభుని రాణిన్ ఫణివేణి నెంతు సతతం కావ్య సంసిద్ధికిన్. మాఘపురాణము పోతరాజు లక్ష్మీ నరసింహ కవి. అమరస్తోమ సమర్చితాంగ్రియుగళ అబ్జాది కాంచద్గళ సమరష్మాతల ఖండితాసురదళ సర్వేడ్య సమ్యక్కళ భ్రమరాంబ పరిపాలితాశ్రిత కదంబ శ్రీశైల రాణందన అమృతశ్రీ ఘటియిల్ల చేసి నన్ను నిత్యానందు నింజేయుమా. మాఘమహాత్మ్యము వడ్లపూడి పెద్దయ్య. అంబ కదంబ పుష్ప లలితాలకలోల కురంగలోచనాదంబర శంబరాంతక దృఢ ప్రబలోద్దతి నిగ్రహోగ్రఫాలంబక వామభాగయుతహారి సుహృజ్జున హృద్విహార నెయ్యంబున బ్రోచుగాత సుగుణాగరు దాసరి చిన్న గంగనున్. మైరావణ చరిత్రము మాదయ్య కవి. పన్నగధారిమేన సగపాలున కాపురమున్న బోటి హృజ్జన్నయ యోగి హృత్సర్సిజాకరవాస త్రిలోకరక్ష సంపన్న తుషారశైల విభుపట్టి అపర్ణ భవాని ఎప్పుడు మన్నన జూచుగాత నవమన్మధునబ్బయ గోపధీమణిన్. రసికజన మనోభిరామము కూచుమంచి తిమ్మకవి. చిన్నారి జాబిల్లి శేషక్రొవ్వెద పువ్వు మెట్టరాచబిడారు పుట్టినిల్లు మగని సామేను సేమపుటోలగపు మిద్దె కలుముల జవరాలు చెలిమిబోటి తెరగంటి కల్కి ముద్దియలూడిగపు చెలుల్ కడిది బొబ్బ మెకంబు కత్తలాని యాముటేనుగు మోము సామె ముద్దుల పట్టి చక్కెర విరిబోడి సవతి మిన్న మిన్నగాగ జగములు గడితంపు కనికరంపు పెంపు రాణింపనెప్పుడు పాలింపుచుండు సర్వమంగళమాకు అఖర్వ సర్వమంగళావాప్తి నొడగూర్చి మనుచుగాత. రామరాయ విలాసము దేవులపల్లి సుబ్బరాయ శాస్త్రి. సుకర ప్రక్రియ నిష్కళంక రుచిచే శోభిల్లు సచ్చంద్రిక మకరందంబు చకోర భృంగములు ప్రేమంగోల నొక్కింత వాడక చెన్నందు సుమంబు నౌదలను వెట్కందాల్చు శర్వాణి రాజకుమారాగ్రణి బ్రోచుగావుత కళా సంపూర్తి సంధించుచున్. లక్ష్మణాపరిణయం శృంగారకవి సర్వారాయుడు. చల్లదనంబు చూపులను చంగవగట్టి దరస్మితంబునంతల్లసిత ప్రదీప్తి కటియందు లసత్కటక ప్రశస్తి రంజిల్లుట శైలజాతనయ చెల్లుదు వంచు వచించు భర్తతో మెల్లన నవ్వు హైమవతి మెదుర సంపద మాకు సంగుతన్.
చివరిగా లలితాంబోపాఖ్యానము ఆతుకూరి పాపయామాత్య. జనక గుణంబు నీదు మది సంగతమే కదా, ఎంత వేడినన్ కనికిరమింతలేదు, బిగి కౌగిట చర్చ వటంచు నెయ్యపున్ కినుక విభుండు పల్క పరికించితి వౌభళి దీని నంచు కాంతు నలమి తత్కఠోరత చనుంగవ తెల్పు భవాని కొల్చెదన్. లలితాంబాపాఖ్యానం నుండి ఆతుకూరి పాపయామాత్యుడిదే మరి ఒక పద్యం. కామదేవ శుభాభిరామ వామంక నివాసయై సంతతోల్లాసయగుచు కోదండ సాయకాంకుశ పాశశోభిత హస్తయై భువన ప్రశస్తయగుచు బాలమార్తండ ప్రభాభాసమాన భవ్యాంగియై కరుణాంతరంగియగుచు భండన ప్రతిహత భండాదిదైత్య ప్రకాండయై ప్రభవాఖండయగుచు. తత్స.